వర్షం వస్తూ ఉందండి మాకు ఇక్కడ. మా ఊర్లో వర్షం వస్తూ ఉంది. కోళ్ళకి బాగా ఇబ్బంది అయిపోయింది, మేత లేకుండా అయిపోయింది. ఇంటి దగ్గర నుంచి అటు ఇటు వెళ్ళడం లేదు. మేము వేసిన మేతే తింటున్నాయి. పక్కల అటు ఇటు కూడా పోవడం లేదు, ఇంటి దగ్గరే ఉంటున్నాయి. వర్షం వచ్చేసరికి ఒక 20 నిమిషాలు అట్లా ఆగింది, తెలుపురిచ్చింది. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది వర్షము, వస్తూ ఉంది. తుప్పర్లు పడతా ఉన్నాయి చినుకులు. ఇంకా పరిగిస్తూ ఉన్నాయి, చెట్ల కింద ఉన్నాయి. వర్షానికి వస్తూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి. లోపల కొన్ని కోళ్ళు ఉన్నాయి, వాటికి కూడా మేత వేయాలి కదా. ఏం చేస్తున్నారు? అరస్తా ఉన్నాయి సౌండ్స్. ఇవి పొదుగుళ్ళ మీద ఉన్నాయి. వీటిని కూడా మేతకి బయటకు పంపిస్తాను. మేత బయట వేసాను కాబట్టి. వెళ్ళు వెళ్ళు. ఈమె దగ్గర పియం పియం అని సౌండ్లు వస్తున్నాయి. ఈమె పిల్లలు పిగులుతున్నట్టుంది. నేనైతే ఇప్పుడే చూడడం, ఉదయం నుంచి వర్షం వస్తుండేసరికి ఇక్కడికి రాలేదు. అయ్యయ్యో, తొక్కేసుకుంటుంది. ఎలా క్యూట్ క్యూట్గా ఉన్నాయో చూడండి. కోడి పిల్లలు పుట్టినప్పుడు ఎంత క్యూట్గా ఉంటాయో, భలే ముద్దు ముద్దుగా ఉన్నాయి. ఎంత బాగుందో, తెల్లగా తెల్ల పావురం పిల్ల ఉన్నట్టుంది. తొక్కేస్తున్నావు తల్లి వాటిని, పాపం తొక్కేసుకుంటున్నావు. అయ్యయ్యో, ఇది ఇప్పుడే పుట్టినట్టుందండి. ఒళ్ళు కూడా ఆరలేదు, బొచ్చు కూడా ఆరలేదు, ఇప్పుడే పుట్టినట్టుంది. వర్షం వస్తుంది, బయట పెడదామంటే ఇక్కడే ఉంటే పాపం తొక్కేసుకుంటుంది దాంట్లో ఉంటే. ఎన్ని కోడి పిల్లలు పుట్టాయో, ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో చూడండి.
బుజ్జి తల్లులు, ఆహాహా, ఎంత ముద్దుగా ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా కోళ్ళు పెంచుతున్నారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో బుజ్జి బుజ్జి కోడి పిల్లలు. ఎంత క్యూట్గా ఉంటాయో కదా కోడి పిల్లలు పుట్టినప్పుడు. చాలా ముద్దుగా చాలా క్యూట్గా ఉన్నాయి. తెల్లగా తెల్ల పావురం వాళ్ళు ఉన్నట్టున్నాయి. అమ్మ దగ్గరికి వెళ్ళిపోండి. చూడండి నల్లగా, ఇది కర్రీ పావురం, కర్రీ పావురం లాగుంది. చాలా బాగున్నాయి ముద్దు ముద్దుగా. కోడి పిల్లలు చిన్నప్పుడు మాత్రమే చాలా ముద్దుగా క్యూట్గా ఉంటాయి పుట్టినప్పుడు. మీకు నచ్చాయా? కామెంట్లో చెప్పండి. ఇదండి, దీనికి కూడా పగలు తీస్తుంది. ఇది కూడా పుడుతుంది సాయంత్రం లోపల. అదిగో లోపల కదిలాడుతుంది పిల్ల, సాయంత్రంలోగా పుట్టేస్తుంది. దీన్ని కూడా పొడుచుంది, ఇది కూడా సాయంత్రంలోగా పుడుతుంది. వాళ్ళ అమ్మని వాటి దగ్గరే పెట్టేద్దాము. నీ బుజ్జి తల్లులను చూస్తుంటే నాకు చాలా ముద్దొచ్చేస్తున్నాయి. అమ్మమ్మమ్మమ్మమ్మ, చాలా ముద్దుగా ఉన్నాయి.